అశ్వినౌ జాప్తం ఇష్టం మనిషాణాం అమం మనిషాణాం సర్వం మనిషాణాం రాజాదిరాజాయ ప్రసహ్య కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. గోవింద.
పూర్ణకుమార్ వాతలు.
గర్భాలయంలో ఆ గరుత్మంతుడు ఉండడం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. నాలుగోది, పార్వతీకి పార్వతి యొక్క శోకాన్ని నివృత్తి చేయడం కోసం శ్రీ గోదామ్మవారి యొక్క అవతారం. ఎట్లా అంటే, నకీరుడు అనేటువంటి ఒక పాండ్య దేశంలో ఉండేటువంటి కవితలన్నీ రాసేటువంటి కవి చక్రవర్తి ఆయన. ఆయన ఒక రాజు దగ్గర ఎప్పుడూ ఒక కవిత రాసేవాడు ఉంటాడు, ఉంటే ఉంటాడు. పద్యాలు ఇత్యాదులు రాయడం, రా రాజు గురించి గొప్పగా రాయడం అనేటువంటి వాడి పేరు నకీరుడు అని పేరు. ఈ రాజుకి ఒక ఒకానొకప్పుడు సందేహం వస్తుంది, స్త్రీలకు కేశమునందు స్వయంగానే సుగంధ పరిమళాలు వస్తాయా, లేదంటే వాళ్ళు పూలు ధరించుకోవడం వలన, సాంబ్రాణి ఇత్యాదులు వేసుకోవడం వలన వాళ్ళకు సుగంధం వస్తుంది. రాజుకి ఏ ఎటువంటి సమస్య చూడు, రాజ్యంలో ఉండే సమస్యలన్నీ తీర్చరా అంటే వీడికి వచ్చిన సమస్య.
వాడికి ఒక సమస్య వచ్చింది. అది తీరుస్తే నేను ఇన్ని విరహాలు అంటే ఇన్ని లక్షలు అంటే అప్పుడు ఉండేటువంటి గోల్డ్ కాయిన్ ఇంత ఇస్తాను అని అని చెప్తాడు. చెప్పినప్పుడు వెంటనే దర్వి అనేటువంటి ఆయన ఒక పద్యాన్ని రాసుకుని వస్తాడు. స్వయంగానే స్త్రీలకందరికీ కూడా చిన్నప్పటి నుంచే ఆ కేశమునందు సుగంధాలు ఉంటాయి అంటాడు. ఈ రాజ్యసభలో ఉంటాడు నకీరుడు, వెంటనే లేస్తాడు. ఏ ఎట్లా ఉంటుందా, వాళ్ళు సుగంధ పరిమళాలు వేసుకోవడం వలనే ఉంటుంది. సరే, మనుష్య శరీరానికి స్త్రీలను అవసరం లేదు, మనుష్యుడు కాదు, దేవలోకంలో ఉండేటువంటి వాళ్ళకి ఇంద్రాణి ఇత్యాదులకు కూడా అంతేనా? అంతే అంటాడు నకీరుడు. సరే, పార్వతీకి పార్వతీకైనా పుట్టినప్పటి నుంచి అలా కేశాల నుంచి సుగంధాలు రావాలి కదా, అందుకోసం ఇలా రాసి పార్వతి కూడా పుట్టినప్పుడు దాని యొక్క కేశమునందు సుగంధ పరిమళాలు రావు. మనం ఇత్య ఏదో సెంటు కొట్టుకోవడం, ఏదో మల్లెపూలు ధరించుకోవడం వలనే ఆ కేశమునందు సుగంధం వస్తుంది అనేసి పార్వతికి ఎక్కడ లేనటువంటి కోపం, బాధ. చూడు ఎట్లా చెప్పేశాడు, నా యొక్క కేశము నుంచి సుగంధం రాలేదు అంటాడు. అమ్మవారి దగ్గర నుంచి సుగంధం రాదు, అమ్మవారి నుంచి ఎప్పుడు సుగంధ పరిమళాలు వస్తూనే ఉంటాయి. అందుకోసం వెంటనే బాధపడుతుంది పార్వతి. ఇంకా మనం బాధపడితే పక్కనింటి వాళ్ళ దగ్గర పోయి చెప్తాం, ఇలా అన్నాడు మా ఆయన, లేదంటే మా వాడు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అంటాం కదా. అలా పార్వతి వెంటనే వెళ్ళి లక్ష్మీదేవితో మొరపెట్టుకుంది, ఇలా అంటున్నాడు చూడే, నా నా పరిమళాలు, నా కేశమునందు పరిమళాలు లేదు అంటున్నాడు. అది నకీరుడు చెప్తున్నాడు, భగవంతుడు అట్లాగే వింటూ ఉన్నాడు. ఇదేనా న్యాయమా అంటే ఈ న్యాయానికి నేను ఒక పరిష్కారం చేస్తాను, ఈ యొక్క ఈ యొక్క అన్యాయానికి నేను ఒక పరిష్కారం చేస్తా అని ఈ పాసురంలో అమ్మవారు చెప్తుంది. ముందు మదహళిత్తన్ ఓడాద తో పద్దెనిమిదో పాసురం. ముందు మదహళిత్తన్ ఓడాద తోల్వలయన్ నంద గోపాలన్ మరుమహళే నప్పిన్నాయ్ నప్పిన్నై పిరాటి అమ్మవారు గంటలకు లేపుతుంది. గంధం కమళం కుడలి కడైతిరవాయ్ అంటే ఆ కేశమునందు అంత సుగంధమైనటువంటి పరిమళాలు అమ్మవారి దగ్గర ఉన్నాయంట. తెల్లవారుజామున ఎవరన్నా లేచిన వెంటనే మేకప్ వేసుకుంటామా? ఇక్కడ వెళ్ళాలంటే వేసుకుంటాం. తెల్లవారుజామున లే లేసేటప్పుడే ఉండు సెంటు కొట్టుకుంటాను, లేదంటే గంధ పరిమళాలు వేసుకుంటాను ఎవ్వరు చెప్పరు. లేసేటప్పుడే గంధం కమళం కుడలి కడైతిరవాయ్, అటువంటి జడ ఆ కేశము నుంచి అంత సుగంధ పరిమళాలు వస్తున్నాయి నీకు అని అర్థం. అంటే స్త్రీలకు పుట్టినప్పటి నుంచే వాళ్ళ కేశమునందు సుగంధ పరిమళాలు ఏర్పడతాయి, వాళ్లకు ఉంటాయని అమ్మవారు ఇక్కడ నిర్ధారించింది. ఎందుకోసం పార్వతీదేవి ఆ వేళ అడిగింది కాబట్టి ఈ వేళ ఇలా పాసురాన్ని రాసిందని ఆచార్యులు చెప్పి చాలా రహస్య నాలుగు రహస్యాలు చెప్పేస్తారు. ఒకటి పార్వతీ కోసరం, రెండోది గరుత్మంతుడి కోసరం, మూడోది పెరియాళ్వార్ విష్ణు చిత్తుణ్ణి పెరియాళ్వార్ చేయడం కోసరం, నాలుగోది వరాహస్వామి ఏమి చెప్పాడో ఆ అవతార రహస్యాన్ని చెప్పడం కోసం. అందుకోసం ఈ అమ్మవారు పుట్టింది.
ఇప్పుడు వరకు పద్దెనిమిదవ పాసురం ఆ అమ్మవారిని లేపి, నప్పిన్నై పిరాటి నువ్వు స్వామివారి దగ్గర, నప్పిన్నై పిరాటి అర్థం కాకపోతే లక్ష్మీదేవిని అనుకోండి, ఆ లక్ష్మీదేవిని లేపి, అమ్మా మీ ఆయన లేపమ్మా, ఇంకా పడుకొని ఉన్నాడు, పడుకున్నట్టుగా నటిస్తూ ఉన్నాడు, కృష్ణుడు లీల చేస్తుంటాడు, పడుకోడు. ఆయన పడుకుంటాడా? మరుసటి రోజు ఎవరి దగ్గర పోయి ఏమి దొంగతనం చేయాలి, ఎంత వెన్న తీసుకురావాలి, ఆయన లిస్టు రాస్తూ ఉంటాడు మనసులో. అందుకని ఆయన పడుకోలేదు అక్కడ, మమ్మల్ని అందరి మనసుని దొంగతనం ఎలా చేయాలో వాడు లిస్టు రాస్తూ ఉంటాడు, నువ్వు చెప్తేనే లేస్తాడు, లేపమ్మా అని అంటాడు. అన్న తర్వాత సరే ఆ కృష్ణుణ్ణి నేను లేపుతాను, కాకపోతే నేనుగా లేపను, దానికి ఒక సూక్ష్మాన్ని మీకే చెప్తాను అని ఐదు లక్షల మంది వస్తే ఈ అమ్మవారు వాళ్ళ గోష్ఠిలో చేరిపోయింది. నేను కూడా మీతో ఉండి కృష్ణ పరమాత్మని లేపుతాను అని. దాని తర్వాత ఉండేటువంటి పాసురం ముందు మలహలిత్తన్ అనేటువంటి పాసురం తర్వాత పంతొమ్మిదవ పాసురం కుత్తు వెளக்கெரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழர் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர்மார்பா வாய்த்திரவாய் மைத்தனன் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலழ வட்டாய்கான் எத்தனை பேதும் பிரிவார்க்க ఇల్లాయా తత్వమంటు తహవు. అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు మేమందరం వచ్చామయ్యా, మేమందరం వచ్చి అమ్మవారు కూడా మా గోష్ఠిలో అయిపోయింది. ఇంకా అమ్మవారు ఎక్కడ ఉందో ఇంకా స్వామి రావాల్సిందే, అందుకోసం ఇంకా లోపల పడుకొని ఉన్నావా, ఫస్ట్ లెయ్యి అని ఈ రోజు యొక్క పాసురాన్ని అమ్మవారు చెప్తుంది. చాలా విశేషమైనటువంటి పాసురం. ఈవేళ మీ ఇంట్లో ఆ పాసురం రావడం చాలా విశేషం. అందుకోసం ఏదో లైవ్లో చూసేవాళ్ళు అంటే మా ఇంట్లో చెప్పింది అలా అలా అనుకోకండి, ఒక్కొక్క పాసురానికి ఒక్కొక్క విశేషం. అంటే ఈ పాసురానికి చాలా విశేషం. అంగన్మాన్ జ్ఞాన తరసరభిమాన பங்கமாய் வந்தனின் பள்ளிக்கட்டில் கீழே சங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கினிவாய் செய்த தாமரை பூப்போலே செங்கன் சிறு சிறிதேல் எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கன் இரண்டு கொண்டெங்கள் மேல் நோக்கிதியேல் எங்கள் మేల్ సాபం. మన పైన ఉండేటువంటి ఆ దోషాలన్నీ ఈ వేళ తొలగిపోతాయంట. ఈ పాసురంతో మనలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయంట. ఏమి అంగన్మా జ్ఞాన తరసరభిమాన భంగమాయ్ ఉంది. ఐదు లక్షల మంది, ఇప్పుడు ఐదు లక్షల ఒకటి అమ్మవారితో కలిపి ఐదు లక్షల ఒక మంది ఏమి చేశారంటే స్వామివారి యొక్క సింహాసనం కింద కాళ్ళ దగ్గర కూర్చొని ఉన్నారంట. ఇక్కడ భగవంతుడు ఉన్నాడో ఆ భగవంతుడి దగ్గర పాదారవిందం దగ్గర మనం ఉండాలి. ఆ వేళ అర్జునుడు కూడా ఎక్కడ పోయి కూర్చొని ఉన్నాడు? కృష్ణుడి యొక్క పాదాల దగ్గర కూర్చున్నాడు కాబట్టి. కానీ ఫస్ట్ ఆ రాజ్యంలో వచ్చిన వాడు ఎవరు? దుర్యోధనుడు. ఆ ఆ రూముకి వచ్చాడు, కానీ ఆ రాజ్యానికి వచ్చిన ఆయన అర్జునుడే. అర్జునుడు ఆ రాజ్యంలోకి వచ్చేసాడు, కానీ డైరెక్ట్గా భగవంతుడి దగ్గర వెళ్ళకూడదు కదా. అందుకోసం వాళ్ళు ఉండేటువంటి ఆ పరివారాలు అందరి అమ్మవార్లు అందరూ ముక్కొని, రుక్మిణి సత్యభామ ఇత్యాదులు అందరూ ముక్కొని దాని తర్వాత కృష్ణుడు పడుకునేటువంటి గదికి వెళ్తున్నాడు. ఇక్కడ ఈ ఆ దుర్యోధనుడికి అవన్నీ ఏమి తెలియదు. దబ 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 లోపలికి వెళ్ళి అహంకారం చేత స్వామివారి శిరస్సు దగ్గర ఏమి అక్కడ ఉండేటువంటి ఆ సింహాసనం పైన పోయి కూర్చొని ఉంటాడు. స్వామి లేయాలి, లేచిన వెంటనే నేను అడగాలి అని. ఈ ఈ అర్జునుడు అందరి పరివారం దగ్గర వెళ్ళాడు కాబట్టి భగవంతుని ఎలా ముక్కోవాలో ఆయనకు తెలుసు. అందుకోసం ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క పాదాల పైన చిన్న ఒక సీటు లాగా ఉంటుంది. అక్కడ కూర్చుని ఆహా ఎంత అందంగా ఉన్నాడు స్వామివారు, ఇదే మనం పడుకుంటే ఏం ఇంత చండాలంగా పడుకున్నాడు, కానీ స్వామివారు పడుకుంటే అంత ఆనందంగా ఉంటాడు స్వామి. అందుకోసం ఇంత ఆనందంగా పడుకొని ఉన్నాడే అని ఇంత సృష్టి చేసి అన్ని ఇప్పుడు మనకందరికీ యుద్ధం జరిగేటట్లుగా ఈయన అన్ని చేసి ఇప్పుడు ఊరిక పడుకున్నట్లుగా నటిస్తూ ఉన్నాడు చూడు అని ఆనందాన్ని చూస్తూ ఉంటాడు. అందుకోసం చూసిన తర్వాత అర్జునుడు వెంటనే కృష్ణ పరమాత్మ లేచిన వెంటనే అర్జునుడినే చూస్తాడు. నీకేం కావాలంటే నాకు నువ్వే కావాలని కోరుకుంటాడు. ఇలానే భగవంతుడి దగ్గర మనం ఎక్కడ ఉండాలి అంటే పాదారవిందం దగ్గర ఉండాలి. లేదు నేను అహంకారం వల్ల శిరస్సు దగ్గర ఉంటాను అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా రాదు అని ఇక్కడ తెలుసుకొని అంగన్మా జ్ఞాన రసరభిమాన భంగమాయ్ వందనిన్ పల్లి కట్టిల్ కీഴే, కీഴే అంటే కింద అని అర్థం. స్వామివారు ఎక్కడ కూర్చొని ఉంటాడో అక్కడ నేను మేము కింద మీ యొక్క పాదాల దగ్గర కూర్చొని ఉన్నాము అంటుంది. రెండోది, ఈ శ్రీరంగంలో రంగనాథ స్వామి పడుకొని ఉంటాడండి. మనకైతే స్వామివారు నిలబడుతూ ఉన్నాడు, సరిపోయింది, మనం కింద కూర్చోవచ్చు. రంగనాథ స్వామి ఇలా కృష్ణుడిలాగా పడుకొని ఉంటాడు. అందుకోసము అక్కడ ఉండేటువంటి ఆచార్యులు ఎలా తెలుసా ప్రదక్షిణ చేస్తారు? స్వామివారి యొక్క పాదాలు ఇక్కడ ఉన్నాయి, శిరస్సు అక్కడ ఉందనుకోండి, స్వామివారి ముక్కొని ప్రదక్షిణం ఇలా చేయాలి కదా. ప్రదక్షిణం చేసేటప్పుడు నిదానంగా చేయాలి. కానీ శ్రీరంగంలో ఉండేటువంటి వాళ్ళు మాత్రం స్వామివారి శిరస్సు దగ్గర అలా వచ్చేటప్పుడు దబ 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 వచ్చేస్తారు, స్పీడ్గా వస్తారు. పాదాల దగ్గర వచ్చేటప్పుడు నిదానంగా వస్తారు. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలం ముందు ఏమైనా లేసేసి అనుగ్రహిద్దాం అనుకున్నప్పుడు స్వామివారు ఆహా నా శిరస్సు దగ్గర ఉన్నావా అని అనుకోని నేను కూడా ఆ దుర్యోధను ధృతరాష్ట్రులాగా అహంకారంగా ఉన్నాను అనుకోని అనుగ్రహం ఇవ్వకుండా పోతాడేమో అని ప్రదక్షిణమేమో చేయాలి. కానీ శిరస్సు దగ్గర ప్రదక్షిణ చేసి త్వర త్వరగా చేసేసి పాదాల దగ్గర నిదానంగా చేస్తారంట. అట్లనే గోదామ్మవారు నేనేమి నేను శిరస్సు దగ్గర లేము, మేము ఉండేది ఎక్కడ, మీ పాదాల దగ్గర ఉన్నాము. అంగన్మా జ్ఞాన రసరభిమాన భంగమాయ్ వందనిన్ పల్లిக்கட்டில் கீழே செங்க வெறுப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கினிவாய் செய்த தாமரை பூ போலே செங்கன் சிறு சிறுதேல் எம்மேல் விழியாவோ తింగலும் ఆదిత్యను ఎഴുந்தாర్కు. స్వామి మేమందరం ఐదు లక్షల మంది ఇంటి ముందర కయ్యామయ్య కయ్యామయ్య అడుస్తా ఉంటే ఎవరికైనా లోపల ఉండే కోపం వస్తుంది, ఎవరైనా వీళ్ళకి పని పాట లేదు, పొద్దున్న నాలుగుకంతా వచ్చి కై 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 నడుస్తూ ఉన్నారే అని. కానీ లోపల ఉండేటువంటి స్వామి అంటుంది, మేమందరం ఐదు లక్షల ఒక మంది వచ్చామని నువ్వు లోపల కోప్పడి అలా కోపంగా మమ్మల్ని చూడకు నాయన, నిదానంగా సెంగన్ చిరు చిరుదేల్ ఎమ్మేల్ విడియావు. భగవంతుని అనుభవించి అనుభవించి ఈ పాసురాలు ఎవరైనా అలా రాస్తారా? స్వామి లేయి మాకు అనుగ్రహిమి అంటాడు, కానీ నువ్వు లేచేటప్పుడు కూడా ఇటువంటి మార్గంలోనే లేయి, నిదానంగా లేయి. ఇట్లా లేయాలి. సెంగన్ చిరుచిరిదేల్ ఎమ్మేల్ విడియావు తింగలు ఆదిత్యం. ఈ సూర్యుడు ఆరు గంటల కంటే మధ్యలో వచ్చేసారంటే ఎలా ఉంటుంది?
ఆరుకంతా పన్నెండు గంటలకు ఎలా ఉంటాడో అలా వచ్చేస్తే అలా లేయకు స్వామి. ఎందుకంటే స్వామివారి కళ్ళు ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు. అందుకోసం సెంగన్ సిరిసి నిదానంగా ఆ సూర్యుడు ఎలా వస్తాడో, నిదానంగా ఆ చంద్రుడు ఎలా వస్తాడో అలా నిదానంగా రా స్వామి, అలా నిదానంగా కళ్ళు తరచు అని అర్థం. నిదానంగా కళ్ళు సెంగన్ సిరిచిరిదేల్ ఎమ్మేల్ విడియావో తింగలు ఆదిత్యం. తింగలు అంటే సోముడు, అంటే చంద్రుడు. ఆది இங்கும் திருவருள் பெற்று இன்புறவர் என்பாவாய். ஸ்ரீமத்தே விஷ்ணு சித்தாய மனோநந்தன ஹேதவே நந்தநந்தன சுந்தர்யை கோதாயை நித்யமங்கலம். கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழுமோர், ஜோதி மணிமாடம் தோன்றுமோர், நீதியால் நல்ல பக்தர் வாழுமோர், நான் மறைகளோதுமோர். காந்தாய கல்யாண நிதயே நிதயேர்த்தினாம் ஸ்ரீவேங்கட நிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవిందా. సాంగ్రహణ్యేష్ట్యా యజతే ఇమాం జనతాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్యైరసనా భవతి. ద్వాదశమాసాత్ సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వైకుంజాః ఊర్ధ్వనేవావరుంధే చిత్రానక్షత్రం భవతి. చిత్రం వా ఏతత్ కర్మ తదశ్వమేధస్సమృద్ధ్యై శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. సన్మంగళాని భవంతు. ఆనందవల్లినాయికా సమేత చింతల వెంకట్రమణ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
హలో, ఎక్కడ ఖాళీగా ఉన్నావా? నేను ప్రసాదం మీద మెయిన్ బజార్లో వస్తే స్వామివారి పూజ అయిపోయింది. ప్రసాదం తీసుకొని స్వామిని తీసుకొని ఇంటికి పోతాం.
దండ నతి ఉండకూడదు, పైపులు ఇత్యాది లేకోకుండా రెండు దండలు, మల్లెపూలు కొన్ని కనీసం రెండు గంటలు అవుతుంది అన్న. ఇక్కడ ఇక్కడ మేము చూస్తే రెండున్నర గంట ఫస్ట్ వచ్చి మూడు గంటలు అవుతుంది.